మహాచండీదేవి సాధన చేస్తున్నాం. మహాచండీ అంటేనే శత్రువులను చీల్చి చెండాడి ధైర్యంతో విజయాలను అందరికీ వచ్చే విధంగా అనుగ్రహించే మాత. అట్లా జన్మలు లక్షల లక్షల జన్మలు వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఏది జరిగినా ఒత్తిడి లేకుండా, ఎందుకు ఒత్తిడి, ఎందుకు భయాలు, ఎవరేం చేస్తారు, పని కట్టుకొని ఎవరు మనల్ని ఏం చేయలేరు కదా. ఉండటానికి తినడానికి సంపాదించుకునే శక్తి ఉంటే చాలు కదా. విశ్వం మొత్తాన్ని సృష్టికి మరో సృష్టి చేసే అంత శక్తిని సంపాదించారు మామూలు మానవ రూపంలో పుట్టిన మనుషులే, విశ్వామిత్రులు అంటారు. అంటే సృష్టి భగవంతుడు ఎంత సృష్టి చేయగలడు, అలానే మళ్ళీ సృష్టి చేసే అంత దైవశక్తిని సంపాదించారు దైవ సాధనలతో, ఆధ్యాత్మిక సాధనలతో, ధ్యానంతో, తపస్సుతో. వాటికి పూనుకుంటే అసలు మామూలు లైఫ్ పెద్ద విశేషం ఏం కాదు, అది సాగిపోతూ ఉంటుంది. మనం సాధించాల్సింది వేరే ఎంతో ఉంది అన్నట్టుగా మనోధైర్యంతో ఉంటూ ఉండాలి. ఈరోజు సంకల్ప ధ్యానంలో ముందుగా అమ్మవారిని మనసులో పెట్టుకొని, మీకు ధైర్యం కావాలా మహాచండి, ఈరోజు నవరాత్రుల్లో అవతారమే. ధనం కావాలా అదే మహాచండి మహాలక్ష్మి ధనలక్ష్మి అవతారంలో మీ వైపు చూస్తూ మీకు ధన ప్రవాహాన్ని పంపిస్తూ ఉన్నారు. ఒకే భావం స్థిరంగా నిలబడితే అదే సంకల్ప ధ్యానం, అదే సంకల్ప భావాన్ని తదేకంగా విశ్వంలోకి ప్రసరణ చేయటం, పంపించడం. సృష్టి మొత్తం భగవంతుడైనా విశ్వామిత్రుడు లాంటి తపశ్శక్తి పొందిన వాళ్ళైనా ఎలాంటి పదార్థాలతో సృష్టిని నెలకొల్పలేదు. ఓన్లీ శక్తితోనే, తపశ్శక్తితోనే, భావంతోనే, భావనాశక్తితోనే. మీకు ఒకే ఆత్మ చదివిన వాళ్ళకి అర్థమైద్ది, లాహిరి మహాశయ బుక్స్ చదివిన వాళ్ళకి అర్థమైద్ది. మహావతార్ బాబాజీ కూడా కేవలం ఆ తపశ్శక్తితోనే, ఆ భావనా శక్తితోనే లాహిరి మహాశయ కోసం అనేక భవనాలను అప్పటికప్పుడు సృష్టించారు. అంటే కనీసం భవనాలను ప్రత్యక్షంగా సృష్టించలేకపోయినా సృష్టించగలిగే వాళ్ళంత శక్తిలో అందులో మనం ఒక 5% సాధనతో తెచ్చుకున్నా కానీ ఎలాంటి నెగటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ భావాలతో ధైర్యంగా లైఫ్ను కొనసాగించగలుగుతాం.
అందుకని ఈ మహా అయితే ఎంత వచ్చారు మీరు? నెల కూడా రాలేదు. కొందరు విషయం చెబుతున్నాను, మహా అయితే ఒక్క నెల కూడా రాలేదు లైవ్లో సాధనలకి. అందులోనే రెగ్యులర్గా వస్తున్నాము, అయినా నెగటివ్ పోవడం లేదు అనుకోకూడదు. నేను చెబుతున్నాను కదా, కొన్ని జన్మలు జన్మలు పడుతుంది దైవం మొత్తాన్ని అర్థం చేసుకుని అదే దైవ స్థితిని పొందగలగడానికి లక్షల జన్మలు, లక్షల జన్మలు, లక్షల జన్మలు అంటే మినిమంలో మినిమం 1,00,000 ఇంటూ ఒక 50, అంటే ఒక జన్మకి 50 సంవత్సరాలు ఎవరేజ్గా వేసుకున్నా కానీ 1,00,000 జన్మలకి అన్ని సంవత్సరాలు పట్టిందనమాట సాధించాలంటే తపశ్శక్తిని, దైవాన్ని పొందడానికి. అలాంటిది నెల రెండు నెలలకే కంగారు పడిపోయి తాపత్రయపడిపోయి ఇందులో ఏదో వస్తుంది అంటున్నారు, మాకేం రాలేదంటే ప్రతిరోజు వచ్చినా సరే అని భావించినా అది కూడా నెగటివ్ ఫీలింగే. మరలా ఆ రోజులను లెక్కేసుకోకూడదు. మీకుగా మీరు జీవితాన్ని ఎలా సాగిస్తున్నారు, అది ఎలాగో సాగాలి కదా, అది దాన్ని సాగిస్తూ లైఫ్లో ఆధ్యాత్మిక సాధనలు అనేది ఒక పార్ట్గా పెట్టుకోవాలి. దీన్ని ఇన్స్టాంట్గా రిజల్ట్ కోసం వెయిట్ చేయకూడదు. ఎన్నో జన్మలు గడిచిపోయినాయి. అన్ని జన్మల్లో ఉన్నటువంటి కర్మభారాలు తగ్గడానికి కొందరికి రోజులు పడితే, కొందరికి నెలలు పడితే, కొందరికి సంవత్సరాలు పడితే, కొందరికి జీవితాలు పడతాయి. అలా అర్థం చేసుకొని చేయటం మన వంతు. ఫలితం నేను ఇస్తాను, తక్కువ ఇస్తానా ఎక్కువ ఇస్తానా, అసలు ఇవ్వనా, పోస్ట్ పోన్ చేస్తానా, అవన్నీ నేను చూసుకుంటానని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు భగవద్గీతలో. కాబట్టి పరమాత్మ చెప్పాడు కాబట్టి మనం కూడా అలానే ఉండాలి.